జీవితంలో అన్నీ కోల్పోయిన వ్యక్తి ఏం చేయాలో తెలియక, ఎలా బ్రతకాలో అర్థమవక తన జీవితాన్ని ఒక కవితగా ఇలా చెప్తున్నాడు, వినండి. నచ్చితే మన ఛానల్ కోసం ఒక లైక్, ఒక కామెంట్ అండ్ ఇలాంటి కవితలు, మాటలు, కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please use your headphones for better experience. ఈ గమ్యం ఎందుకోసమో, ఎంత దూరమో, ఈ జీవనం ఎంతవరకు, ఎవరి కొరకు, ఈ జీవన ప్రయాణం ఎలా సాగిందో ఇలా. ఎన్నో కలలు, ఎన్నో ఆశలు అన్నీ ఆవిరైపోతున్నాయి. ఇంకా అవకాశం ఉందనుకుంటూ జీవిస్తున్నా. నా జీవితం మళ్ళీ కొత్తగా మొదలు పెట్టడానికి ఎంత కష్టపడాలో, ఎలా పయనించాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా పోరాడాలో అర్థం కాక, అంతమవక బాధలో నా మది దుఃఖిస్తుంది. మళ్ళీ ఆత్మస్థైర్యం అలవరుచుకోవడానికి, అందుకోవడానికి ప్రయత్నిస్తూ ఈ జీవన ప్రయాణం సాగిస్తున్నా. ఎవరి జీవితం ఎలా మలుపులు తిరుగుతుందో, ఏ దిక్కుకు చేరుతుందో, ఎన్ని కష్ట సుఖాలు అనుభవించాలో ఎవరికి తెలుసు. అలా నా జీవితం సాగుతుంది. కుటుంబం గురించి ఆలోచించి, జీవిత భవిష్యత్తు గురించి ఆలోచించి నా మది మతి రెండు అయోమయ స్థితిలో పడిపోయాయి. ఇంకా ఉంది అవకాశం, ఇంకా ఉంది ఆత్మస్థైర్యం, ఇంకా ఉంది ఆశ. ధైర్యాన్ని నాలో నింపుకొని ఎన్నటికైనా ఎప్పటికైనా నా కలల్ని, నా ఆశల్ని తీర్చుకుంటా, నా ఆశయాన్ని అందుకుంటా. ఎన్ని కష్టాలు వచ్చినా తొలగిస్తా, ఎన్ని బాధలు వచ్చినా భరిస్తా, ఎన్ని మాటలు అన్నా సహిస్తా, ఎంత క్షోభ పెట్టినా క్షమిస్తా. విమర్శలు ఇటుకరాళ్ళ లాంటివి. వాటిని సంతోషంగా స్వీకరించి అందమైన ఇల్లుగా నిర్మించుకుంటా. వాటి వల్ల కృంగిపోను.
ఒడిదుడుకుల ప్రయాణం మన జీవితం. ఓడలో ప్రశాంతంగా ప్రయాణిస్తా. అంతేకాని నీటిలో దూకి ఉక్కిరిబిక్కిరి అయ్యి నా జీవితాన్ని అస్తవ్యస్తం చేసుకోను. ఏదో సాధించాలని ఉంది, ఏదో గెలవాలని ఉంది, భవిష్యత్ని మెరుగుపరుచుకోవాలని ఉంది. ఎవరికీ తల వంచకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ధైర్యాన్ని దాచేసి భయాన్ని గుండెల్లో పెట్టుకున్న నాకు ఆ భయాన్ని బయటకు తీసేసి ధైర్యాన్ని నా శరీరంలో ఉన్న ప్రతి అణు అణువులో నింపేస్తా. అప్పుడే నా గుండెకి ధైర్యం వస్తుంది, నాకు సంకల్పం వస్తుంది, దేన్నైనా ఎదురించడానికి, ఏదైనా గెలవటానికి అంటూ తనకి తాను ధైర్యం చెప్పుకున్నాడు, తనకి తాను మోటివేట్ చేసుకున్నాడు.